అభివృద్ధి ప్రాణం గురించి నిర్దేశం చేసేందుకు శ్రీ పలమనేరు శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీఎం అమ్మనాథ రెడ్డి గారికి హృదయంగా చేస్తున్నాము అదేవిధంగా ఈరోజు మన నియోజకవర్గానికి సంబంధించినటువంటి యాక్షన్ ప్లాన్ తయారు చేసేదానికి ఈ సమావేశానికి ఇచ్చేసినటువంటి నియోజకవర్గ స్థాయి అధికారులందరికీ పత్రికారు నమస్కారం మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆలోచన మేరకు నియోజకవర్గ స్థాయిలో రాబోయే నాలుగు సంవత్సరాలకు సంబంధించి నియోజకవర్గానికి సంబంధించినటువంటి అభివృద్ధి సంక్షేమం అన్ని రకాలుగా ఆ నియోజకవర్గాన్ని ముందుకు నడిపించాలంటే ఏ రకంగా ముందుకు వెళ్ళాలా దానికి సంబంధించినటువంటి ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసుకుంటే మనం ఏమి చేయాలా అనడానికి ఒక దిశానిర్దేశం చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది అనేటువంటి ఆలోచనతోనే ఈ కార్యక్రమానికి శ్రీకారం చూడడం జరిగింది అయితే ఈ సందర్భంగా నేను మమ్మల్ని కోరుకునేది రాష్ట్రంలో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో రకరకాలైనటువంటి పరిస్థితులు ఉంటాయి నైసర్గికంగా కావచ్చు ప్రాంతం వారీగా కావచ్చు అక్కడ ఉన్నటువంటి వ్యవహార అలవాటు సంబంధించి కావచ్చు దానికి సంబంధించి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి యొక్క ప్రజల ఆలోచనలు వాళ్ళ మనస్తత్వాలకు అనుగుణంగా ఆ ప్రాంతాన్ని ఏ రకంగా ముందుకు తీసుకువెళ్ళాలా అనడానికి ప్రత్యేకంగా ఇక్కడ సమావేశమైనటువంటి అధికారులు వాటిని దృష్టిలో పెట్టుకొని అటు అభివృద్ధి కార్యక్రమాలు ఒకటే చేస్తే సరిపోదు అక్కడ ఉన్నటువంటి ప్రజలకు అన్ని రకాలుగా ముందుకు తీసుకెళ్ళడానికి మనము వాళ్ళని మోటివేట్ చేసే దాంట్లో ఏం చేయాలా వాళ్లకు ప్రభుత్వం పరంగా మనం ఏ రకమైనటువంటి కార్యక్రమాలు అందించాలా కొన్ని ఫినాన్స్తో కూడుకునేటువంటి ఉంటాయి కొన్ని ఫినాన్స్కి సంబంధం లేకుండానే చేసేటువంటి కార్యక్రమాలు ఉంటాయి వాటి అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని మరి మీరు ఒక ప్లాన్ తయారు చేసుకోవాలని ఈ సందర్భంగా నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను మన నియోజకవర్గానికి సంబంధించి అయితే అలమనేరు ప్రాంతం అటు ఒక పక్క తమిళనాడు ఒక పక్క కర్ణాటక ఆ రెండింటికి మధ్యన ఒక మంచి వాతావరణంలో అన్ని రకాలైనటువంటి ఉన్నటువంటి ప్రాంతం ఈ ప్రాంతానికి సంబంధించి భగవంతుడు మనకి ఇచ్చినటువంటి వరం మంచి రోడ్ కనెక్టివిటీ ఇక్కడ ఉన్నటువంటి ప్రకృతి పరిస్థితుల పట్ల ఈ ప్రాంతంలో ఏ రకంగా మనం చేయగలిగితే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల ఆదాయాలు మనం పెంచచ్చు భవిష్యత్ తరాల యువకులకు సంబంధించినటువంటి భవిష్యత్ తరాలకు మనం ఈనాడు వేసేటువంటి మెట్టే రేపు వాళ్ళ జీవితాలకు మార్గదర్శనం కావొస్తుందనేది మాత్రం దయచేసి గుడ్తిరికి ఆ కార్యక్రమాన్ని ముందు తీసుకెళ్లమని కోనేన సందర్భంగా మనం కూర్చుందాం. అదే విధంగా స్థానిక ఆడియో గారు భవాని గారికి ఇక్కడ హాజరైన అందరూ నా తోటి ముఖ్యంగా చాలా మంది ప్రజా ప్రతినిధులు వచ్చారు చాలా సంతోషం వారికి అదేవిధంగా విధంగా పత్రిక విలేకరులకు పేరు పేరు నమస్కారం మొదటగా మీ అందరికీ తెలుసు గ్రామ స్థాయిలో ఒక యాక్షన్ ప్రాజెక్ట్ అన్ని చేస్తేనే మండల్ స్థాయి యాక్షన్ ప్లాన్ రెడీ అవుతుంది అదేవిధంగా మండల స్థాయి నుండి కాన్స్టిట్యు కాన్స్టిట్యున్సీ నుండి జిల్లా జిల్లా నుండి రాష్ట్రం అంటే గ్రామ స్థాయిలో చేసిన అభివృద్ధి పనులు అంటే యాక్షన్ ప్లాన్ చేస్తే యాక్షన్ ప్లాన్ కానీ అభివృద్ధి పనులు అనేవి వస్తూ ఉంటాయి వన్ బై వన్ అంటే అన్ని ఒకేసారి చేయలేదు కాబట్టి వన్ బై వన్ చేస్తారనే ఉద్దేశం అక్కడ నుండి రాష్ట్ర స్థాయి వాళ్ళు కూడా అభివృద్ధి అనేది కంటిన్యూస్గా జరుగుతుంది అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు పెట్టడం జరిగింది ఇందులో ఇందాక మనం చెప్పినట్టు పెద్ద మంచి అని ఏ పెరిగో ఏదైతే పీపుల్ అనేది పబ్లిక్ పీపుల్ సారీ పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్టనర్షిప్ అనేది ఆల్రెడీ సర్వే ఒకటి జరిగింది పీపుల్ సర్వేలో చేసినప్పుడు ఏంటంటే దాదాపుగా తొంభై వేల కుటుంబాలు చేస్తే అందులో పదివేల తొంభై తొమ్మిది కుటుంబాలు బంగారు కుటుంబాలుగా మాకు రావడం జరిగిందనమాట అంటే ఇది బైరెడ్డిపల్లిలో రెండు వేల నూట ముప్పై రెండు అదేవిధంగా గంగవరంలో నూట వెయ్యి నాలుగు వందల పన్నెండు వెయ్యి ఐదు పెద్ద పంజాని వెయ్యి ఎనిమిది వందల అరవై ఎనిమిది బీకోటలో రెండు వేల రెండు వందల అరవై ఏడు పలమునేరులో వెయ్యి నాలుగు వందల పదహైదు మొత్తం కలిసి పదివేల తొంభై తొమ్మిది కుటుంబాలు మరి బంగారు కుటుంబాలకు ఏం చేయాలంటే వీళ్ళందరూ కూడా ఆర్థికంగా వెంకబడిన వాళ్ళు అనే ఉద్దేశంతో ఆర్థికం కావచ్చు ఆ విషయాల్లో కూడా వెనకబడిన వాళ్ళు ఉంటారనమాట వీళ్ళకి మార్గదర్శిస్ ని సెలెక్ట్ చేయమన్నారు ఈ మార్గదర్శి వాళ్ళు సామాజికంగా అంటే ఎన్జిఓస్ నుండి చేసుకోవచ్చు కార్పొరేట్ స్థాయి నుండి ఎవరైనా డొనేషన్స్ ఇచ్చి ఆ ఫ్యామిలీస్ ని డెవలప్ చేస్తామని ఉండే వాళ్ళు కావచ్చు అదేవిధంగా ఎన్ఆర్ఐస్ ఉండేవాళ్ళు కావచ్చు అంటే ఆ ఫ్యామిలీ ఆర్థికంగా వెనుకబడింది కాబట్టి వాళ్ళని అన్ని రకాలుగా ముందుకు తీసుకురావాలనే ఉద్దేశము తీసుకోవడం జరిగింది అంటే ఒక్కొక్క పర్సన్ అంటే మార్గదర్శక అనే వాళ్ళు యాభై కుటుంబాల నుండి వంద కుటుంబాలు ఒక ఊరిని వెయ్యి కుటుంబాలను కూడా అడాప్ట్ చేసుకోవచ్చు అడాప్ట్ చేసుకున్న తర్వాత వాళ్ళని కొన్ని ఆర్థికంగా అంటే కొన్ని ఆర్థికంగా సహాయం చేయాల్సి ఉంటుంది కొన్ని ఏంటంటే కొంతమందికి ఇప్పటికి కూడా తెలియదు అనమాట ఒక పిల్లోడో పాపనో టెన్త్ వరకు చదివేస్తే టెన్త్ తర్వాత ఇంటర్ చదివించాలనేది కూడా చాలా మందికి తెలియదు అంటే వాళ్ళకు ఒక మార్గదర్శన వాళ్ళు ఏంటంటే వాళ్ళు నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకోవాలి ఏం చేయాలి ఇంటర్ చదివినారు దాని తర్వాత ఏం చేయాలి ఇట్లాంటివి తర్వాత ఒక పని చేసే వాళ్ళు ఉంటే వాళ్ళకి ఎంతసేపు ఒక ఊర్లో చేసినప్పుడు రెండు వందల రూపాయల పని ఇప్పటికి కూడా కల్పిస్తున్నారు రెండు వందలు కాదు రోజువారి వారి కూలి ఐదు వందల నుండి ఆరు వందలు కూడా వస్తుంది అనేది అంటే వాళ్ళలో ఇంటర్నల్ అవేర్నెస్ తేవడానికి కూడా అవకాశం ఉంటుంది అనమాట ఇలాంటివి తీసుకొని మార్గదర్శించి చేయాలనే ఉద్దేశం ఉంది సో అది ఎమ్మెల్యే గారు కూడా వినమించడం జరిగింది ఇది కాకుండా ఏంటంటే యాక్షన్ ప్లాన్ అనేది అందరినీ కూడా ఇది పిలిపించడం జరిగింది ఒక పక్క ఎంపీఓస్ ఉన్నారు అంటే అన్ని రకాలుగా ఒక మండలంలో డెవలప్మెంట్ ఉంటారు అదేవిధంగా రెండో పక్క రెవెన్యూ రెండు డిపార్ట్మెంట్లు అయితే డెవలప్మెంట్ అనేది చాలా వెనకబడుతుంది కాబట్టి రెవెన్యూ డిపార్ట్మెంట్ అదే విధంగా ఇక్కడ ఇంజనీర్ సెక్షన్స్ అందరూ ఉన్నారు వీరందరూ కూడా మన ఎమ్మెల్యే గారి సూచన తీసుకొని వారికి అనుగుణంగా ఏంటంటే ప్రతి డిపార్ట్మెంట్ కూడా ఒక యాక్షన్ ప్లాన్ అనేది రెడీ చేయాలి ఇంకా నెక్స్ట్ ఫోర్ ఇయర్స్ లో ఏమేం చేయాలి ఇయర్ వైజ్ మనం ఏం చేయగలము ఏం వర్క్స్ ఏం చేస్తే ఎంత మంచి అంటే ఏమి తొందరగా చేస్తే మంచి జరుగుతుంది కొంచెం లేట్గా ఏం చేయొచ్చు అనే ఉద్దేశం ఇవన్నీ తీసుకొని కూడా మీరు యాక్షన్ ప్లాన్ రెడీ చేయాలన్నమాట వీటిని ఒకసారి గుర్తుపెట్టుకొని నెక్స్ట్ మన కూడా మీరు జాగ్రత్తగా విని నెక్స్ట్ మీ డిపార్ట్మెంట్ యాక్షన్ ప్లాన్ కూడా ఇయర్ వైజ్ కూడా మాకు ఇవ్వాల్సి ఉంటుంది కాబట్టి ఈ సూచనలని పాటిస్తానని ఆకాంక్షిస్తూ మంచి యాక్షన్ ప్లాన్ ఇంకొకటి ఇందాక పెద్దబంధాన్ని ఎప్పటివని చెప్పారు చెప్పడం కాదు అన్ని సీనియర్ మోస్ట్ ఎమ్మెల్యే గారు మా అన్నగారు అదేవిధంగా వాళ్ళ కుటుంబంలోనే చాలా పెద్ద పెద్ద పదవులు లో ఉన్న వాళ్ళందరూ కూడా ఉన్నారు ఆయనకి ప్రత్యేకంగా మనం అన్ని చెప్పనవసరం లేదు కాబట్టి ఆయన కాన్స్టిట్యూన్స్ నుండి యాక్షన్ ప్లాన్ వచ్చిందంటే ఇంకా తిరిగి ఉండకూడదు అనమాట ఆ విధంగా రెడీ చేయాలి కాబట్టి దయచేసి మీరు అందరూ సహకరిస్తారని ఆశిస్తూ మరి కార్యక్రమాన్ని ఉద్దేశించి ఓకే మరి అవకాశం ఇచ్చిన గౌరవ ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపు వివరిస్తున్నారు ఎక్కువ ఆధారిత ప్రాంతం మనం ఈ ప్రాంతంలో వ్యవసాయ మనకు ఏ రకమైనటువంటి ప్రాజెక్టులు కానీ ప్రధానంగా మెట్ట ప్రాంతం వర్షాభావ పరిస్థితుల ఆధారపడి వ్యవసాయం చేసుకునే ప్రాంతం దానికి సంబంధించి కూడా ఈ వ్యవసాయాన్ని కూడా పూర్తిగా ఈ ప్రాంతంలో అయితే మన పక్కన దగ్గరలో సిటీస్ ఉన్నాయి కాబట్టి ఇక్కడి నుంచి మనం హార్టికల్చర్ సంబంధించి వెజిటబుల్ సంబంధించిన వాటిపైన దృష్టి పెట్టాలి దానికి సంబంధించినటువంటి సాగునీరుకు ఏ రకమైనటువంటి ఉన్నాయి గతంలో ఏం జరిగాయి ఇప్పుడు ఏ రకమైన పరిస్థితి ఉందనేది ముఖ్యంగా కూడా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కూడా దీన్ని బాధ్యత తీసుకోమని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుకుంటున్నాను ఎందుకంటే ఈ మధ్యనే హంద్రీనివాకి సంబంధించినటువంటి లైన్ పూర్తి చేశాను హంద్రీనివా నీళ్లు అతి త్వరగానే మనకు రాబోతున్నాయి ఎందుకంటే ఇప్పుడు అంద్రీవా హెచ్ఎంఎస్ఎస్ జిఎన్ఎస్ఎస్ రెండు రాబోయే కాలంలో లింక్ అయిపోతున్నాయి ఈ జిల్లా మొదట్లోనే జిఎన్ఎస్ఎస్ కూడా హెచ్ఎంఎస్ఎస్ కు లింక్ చేయడానికి ప్రపోజల్స్ రెడీ అయినాయి అది కూడా జరగబోతాం అప్పుడు ముఖ్యంగా ఈ తమ్మలపల్లి నుంచి తమ్మలపల్లి మదనపల్లి పలునేరు ఈ ఉప్పంకో వరకే కాకుండా ఇటు దిగుండే ప్రాంతం అంతా కూడా ఆ రెండు కనెక్ట్ అయితే మనకు నీటికి ఇబ్బంది ఉండదు ఈ నియోజకవర్గంలో ఎంతవరకు మనం దాన్ని తీసుకెళ్తా ఉన్నాం ఏ రకంగా చెరువులకు మనం కనెక్ట్ చేస్తా ఉన్నాం ఏది వదిలేసినటువంటి ప్రాంతం ఈరోజు మనకు రాయలపేట ఫిర్కా ఉంది దాన్ని గత ప్రభుత్వంలోనే దాన్ని పూర్తిగా కూడా గతంలో ఇగ్నోర్ అయింది దానికి సంబంధించి గతంలోనే ప్రపోజల్ చేసి పంపించడం కూడా జరిగింది అది ఆ రకంగా ఏ ప్రాంతం అయితే ఇగ్నోర్ అయిందో దాన్ని తీసుకోవడం అదే కొత్తగా ఏమైనా మనకి ఇక్కడ మనకు గ్రౌండ్ వాటర్ పైన ఆధారపడి వ్యవసాయం చేసే చాలా ఎక్కువ మంది రైతులు ఉన్నారు దానికి సంబంధించి మనకి ఇప్పుడు ఏవైతే చెక్ ఈ ఈరోజు మనం కౌంటినియన చెక్ డ్యాంప్స్ పైన ప్రపోజల్ అవి కొన్ని ఈ మధ్య ఇసుకలోడి దాన్ని బాగా డ్యామేజ్ అయ్యి కొత్తవి ఎక్కడ పెట్టాలా కొన్ని ఏ రకంగా గ్రౌండ్ వాటర్ ఇంప్రూవ్ చేసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి ఇది కాకుండా గంగన సిరిస్ ఒకటి పెండింగ్ ప్రాజెక్టు ఉంది అది కాకుండా బీకోట్లో ఒకటి ఉంది కైగల్ ప్రాజెక్టు పెండింగ్ ఉంది అంటే ఇరిగేషన్కి సంబంధించి ఈ నియోజకవర్గంలో ఎక్కడెక్కడ ఏం చేస్తే ఎక్కడ ఏ ప్రాంతంలో ఏం చేస్తే దానికి సరిపోతుంది అనేది యాక్షన్ ప్లాన్ తయారు చేసుకుంటే వాళ్ళకి ముందు సాగు అందించగలిగితే ఆ తర్వాత వాళ్ళు పండించినటువంటి పంటలకు ఏ రకంగా గిట్టుబాటు కల్పించాలనేది ఆ మార్కెటింగ్ సౌకర్యాలు కానీ దానికి కావాల్సినటువంటి ఫెసిలిటీస్ కానీ గతంలోనే మనం మార్కెట్కి సంబంధించి దాదాపు ముప్పై మూడు ఎకరాలు హైవే పక్కనే ఇచ్చాం దాన్ని మోడల్ మార్కెట్ చేయాలనుకుంటున్నాం దానికి సంబంధించి మార్కెట్ సంబంధించినటువంటి అధికారులు ఆ ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏం చేయాలనేది చేసేటువంటి పరిస్థితి ఉంది ఇంకొక పక్క పండించినటువంటి ఎక్కువ మనం హార్టికల్చర్ తీసుకెళ్తున్నాం కాబట్టి ఇక్కడ వాటికి సంబంధించినటువంటి ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ పెట్టడానికి అవకాశాలు ఉన్నాయా ఎక్కువ మంది ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ పెట్టాలనేటువంటి ఆలోచనతో కలుసుకున్నాం ఈరోజు ఫ్రోజన్ ఫుడ్స్ కానీ లేకపోతే చిన్న చిన్న ప్రాసెసింగ్ యూనిట్స్ కానీ ఇవన్నీ పెట్టడానికి ఈ ప్రాంతం అనువుగా ఉందనడానికి మనకుండేటువంటి రోడ్ కనెక్ట్వి అటు బెంగళూరు చెన్నైకి మధ్యలో ఉన్నాం దగ్గరలోనే మనకు పక్కనే ఎయిర్పోర్ట్ కూడా రాబోతున్నాం రామ్ కుప్పంలో ఎయిర్పోర్ట్ కూడా రాబోతుంది ఇవన్నీ కనెక్టివిటీ పెరిగిన తర్వాత ఆ ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ వచ్చేటువంటి ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కావాల్సినటువంటి ఫెసిలిటీస్ అందించడానికి ఈరోజు రెవెన్యూ డిపార్ట్మెంట్ దానిపైన దృష్టి పెట్టాలి ఎందుకంటే రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఎక్కడ వాళ్ళకు కావాల్సినటువంటి ల్యాండ్ గవర్నమెంట్ ల్యాండ్ అవైలబిలిటీ ఉంది దానికి సంబంధించినటువంటి రోడ్ కనెక్టివిటీస్ ఎక్కడ ఉన్నాయి వాటన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకొని చేయగలిగితే అదేవిధంగా మనకు ఇరిగేషన్కి సంబంధించి వాళ్ళు వ్యవసాయం చేసుకోవడానికి ట్రిప్ ట్రిప్ ఇరిగేషన్ కావచ్చు రకరకాలైనటువంటి వాటిని ఏ రకంగా మనం ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేసుకోవాలా అనేది ఒకదానికొకటి కనెక్టివిటీ చేసుకొని చేసుకొని పోగలిగితే ఖచ్చితంగా కూడా మనం ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోవడానికి ముందుకు తీసుకెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయనేది నేను భావిస్తా ఉన్నా ఆ తర్వాత పంచాయతీరాజ్కి సంబంధించి రాజ్ కనెక్టివిటీ రోడ్స్ ఇంకా గ్రామాలకు ఎక్కడైతే మన కనెక్టివిటీ రోడ్స్ లేకుండా ఉన్నాయి డ్రింకింగ్ వాటర్కి సంబంధించినటువంటి పర్మనెంట్ సొల్యూషన్ ఏ గ్రామాల్లో చేయాల్సినటువంటి అవసరం ఉంది వాటన్నిటి పైన కూడా యాక్షన్ ప్లాన్ తయారు చేసుకొని ముందుకు వెళ్ళాల్సినటువంటి అవసరం ఉందని అన్ని డిపార్ట్మెంట్స్ ఒకటే కాదు ప్రతి డిపార్ట్మెంట్కు ఈ నియోజకవర్గానికి సంబంధించి ఏం చేస్తే ఆ డిపార్ట్మెంట్లో మనము డైరెక్ట్గా రైతులకు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు వాళ్ళ ఆదాయం పెంచడంలో కానీ వాళ్ళకు ఉపాధి కల్పించడంలో కానీ ముందుకు వెళ్తామనే దానిపైన దృష్టి పెట్టమని నేను కోరుకుంటున్నాను విధంగా మనకు అర్బన్ ఏరియాస్ ఉన్నాయి అర్బన్ ఏరియాస్లో మేజర్గా మనకు హౌసింగ్ ప్రాబ్లం ఉంది అదే విధంగా రోడ్సు ప్రాబ్లం ఉంది గతంలోనే మనం ఒకసారి ఒక ప్రోగ్రామ్ ద్వారా దాదాపు యాభై నాలుగు కోట్లు శాంక్షన్ చేసి అది కూడా పెండింగ్ లో పడింది దాన్ని ఎట్లా ఏ విధంగా మనం రెక్టిఫై చేసుకోవాలా దానికి సంబంధించినటువంటిది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో చాలా వర్క్ శాంక్షన్ అయినాయి అవన్నీ లిస్టులు కావాలంటే కూడా మళ్ళీ కన్సర్ డిపార్ట్మెంట్ మీ దగ్గరే ఉన్నాయని కూడా లేకపోతే మా ఆఫీస్ నుంచి మీకు పంపించమంటారు వాటిని దృష్టిలో పెట్టుకుంటే దాదాపు మనం ఒక ముప్పై నలభై యాభై పర్సెంట్ కొంతవరకు ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది ఏదైతే మనం ముందే ప్లాన్ చేసుకున్నామో అవి ఆగిపోయినాయో వాటిని కంప్లీట్ చేసుకునేటువంటి కార్యక్రమాన్ని తీసుకోవాలా అదేవిధంగా ఎడ్యుకేషన్కి సంబంధించి కూడా ఇప్పుడు నారా లోకేష్ గారు ఈరోజు ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి దాంట్లో చాలా రకాలైనటువంటి కొత్త కొత్త మార్గదర్శకాలన్నీ తీసుకొచ్చి మంచి కార్పొరేట్ పాఠశాలలకు దీటుగా కూడా గవర్నమెంట్ స్కూల్స్లో మనం చెప్పాలనేటువంటి ఆలోచనతో ముందుకు వెళ్తున్నారు అదే విధంగా మనకి ఇక్కడ ఉన్నటువంటి ఫెసిలిటీస్ ఏమున్నాయి మనం గతంలోనే ఒక బాలికలకు సంబంధించి వాళ్ళ బీసీలకు రెసిడెన్షియల్ కాలేజ్ జూనియర్ కాలేజ్ చేశాం దానికి ల్యాండ్ అలాట్ చేసాం అది కూడా ఈ రోజు ఇంకా దానికి కన్స్ట్రక్షన్ కెండర్స్ పిలిస్తే కూడా గతంలో అయిపోయింది అదేవిధంగా మైనారిటీ రెసిడెన్షియల్ జూనియర్ కళాశాల తీసుకొచ్చాం అది కూడా ఈరోజు వీక్వార్ లోనే దానికి ల్యాండ్ అలాట్మెంట్ ఉంది ఫౌండేషన్ ఉంది కూడా కంప్లీట్ చేసాం అయితే అది ఈరోజు మళ్ళీ చిత్తూరులో కొనసాగుతాం దాన్ని ఏ రకంగా మనం వెనుక తీసుకురావాలా ఏ రకంగా వాళ్ళకి సంబంధించినటువంటి దాంట్లో ఈ యాక్షన్ లో పెట్టాలా ఇవి ఒక రకమైనటువంటివి కాదు ఏ ఏ డిపార్ట్మెంట్కి సంబంధించి ఆయా డిపార్ట్మెంట్లో ప్రధానంగా మనం ఫోకస్ పెట్టాల్సింది అటు అగ్రికల్చరు అదేవిధంగా మేజర్గా మనకు ఇన్వెస్ట్మెంట్ సైడ్ అగ్రికల్చర్ సైడు రెండు బేసిక్గా పెడితే దానికి కావాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయడానికి ఈరోజు పంచాయతీరాజ్ కానీ మిగతా డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా ఉంటే కనెక్టివిటీ పెరుగుతాయి కాబట్టి ఒకదాని ఒకటి లింక్ అయినటువంటి కార్యక్రమాలు కాబట్టి దాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని ఇంకా సమయం ఉంది కాబట్టి ఆ సమయం లోపల మళ్ళా కూడా ఒకసారి మీరు డిస్కస్ చేసి గతంలో మనకు ఏవైతే శాంక్షన్ చేసి ఆగిపోయినాయో దాన్ని చేయడం ఈరోజు పీ ఫోర్కి సంబంధించి ముఖ్యమంత్రి గారు పదే పదే పీ ఫోర్ కార్యక్రమాల గురించి చెప్తున్నారు కాబట్టి దానికి సంబంధించి మన ప్రాంతంలో ఎంతవరకు మనం చేయగలం ఇక్కడ ఎంతమంది దాతలను మనం తీసుకురాగలం అనేది కూడా మనం ఒకసారి ప్లాన్ చేసుకొని అది ఒక పక్క చేస్తానే ఇది ఒక పక్క చేసేటువంటి కార్యక్రమాన్ని చేస్తే బాగుంటుంది అనేది నా అభిప్రాయం కాబట్టి దానిపైన మీరు ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి చేయండి ఆ లోపలనే మన ఏదైనా ఉంటే కూడా ఎందుకంటే ఎక్కువసేపు నేను మాట్లాడమే కాకుండా డిపార్ట్మెంటల్ సైడ్ మీరు ఉన్నారు అందరూ కూడా అధికారులు ఉన్నారు మీరు కూడా ఐదు నిమిషాలు దానికి సంబంధించి మీరు ఇప్పుడు దాకా మీ అవగాహన ఎందుకంటే చాలా మంది కొత్త వాళ్ళు ఉన్నారు కొంతమంది పాత వాళ్ళకైతే ఒక ఆలోచన నియోజకవర్గ వర్గం పైన అభిప్రాయం వాళ్ళకు ఒక అనుభవం ఉంటుంది ఈరోజు కొత్త మంది చాలా మంది ఆఫీసర్స్ కొత్త మంది రావడం జరిగింది వాళ్ళు కూడా ఒకసారి ప్రాంతం పైన మీరు ఏ రకంగా ఆలోచిస్తున్నారు దీన్ని ఏ రకంగా ముందుకు తీసుకెళ్తే బాగుంటుంది అనే దానిపైన మీ అభిప్రాయాలు కూడా ఒకసారి మాట్లాడితే ఏదైనా ఉంటే దాన్ని కూడా మనం మాట్లాడుకొని కరెక్ట్ చేసుకొని ఒక మంచి యాక్షన్ ప్లాన్ రాబోయే కాలంలో భవిష్యత్తులో ఈ నియోజకవర్గ ప్రజలకు ఉపయోగపడడానికి ఒక మంచి యాక్షన్ ప్లాన్ తయారు చేయడానికి ఇది ఒక మంచి అవకాశం కూడా ఎందుకంటే ఈరోజు ఎవరైతే ఇక్కడ కూర్చున్నారో రోజు మీ ఆలోచన కానీ మీరు చేసేటువంటి పని కానీ రేపు భవిష్యత్తులో ఈ నియోజకవర్గ యువకులకు ఒక బలంగా ఉపయోగపడాలి ఎందుకంటే ఆ రోజు ఎవరు వచ్చినా రోజు ఆయన ఉన్నాడు ఆయన తయారు చేసిపోయాడు తయారు చేసిపోయిన దానికే మాకు ఈ కార్యక్రమాలన్నీ కూడా మేము ఇంప్లిమెంట్ చేసుకోగలిగామనేటువంటి సాటిస్ఫాక్షన్ కూడా ఖచ్చితంగా మీకు ఉంటుంది కాబట్టి ఆ రకంగా దీనిపైన ఒక దృష్టి పెట్టి మీరు ఏం చేయాలనుకుంటున్నారో దాన్ని చేసే ప్రయత్నం చేయండి ప్రధానంగా ఈ ప్రాంతానికి మనకు డైరీ ఎక్కువ ఈ ప్రాంతం అంతా కూడా డైరీ పైన ఆధారపడుతుంది ఇంకో కొత్త పౌడరీ ఎక్కువగా కూడా పౌడరీ కాబట్టి పౌడరీ పైన కూడా ఎక్కువ పెట్టి ఈ ప్రాంతం అంతా కూడా క్లైమేటిక్ కండిషన్స్ అనుకూలంగా ఉన్నాయి కాబట్టి దానిపైన ఇంకో ఇండస్ట్రియలైజేషన్ ఎక్కువ తీసుకురావడానికి బైరెడ్ బాగా బీకోట్ కానీ ఇప్పుడు మంది ఎక్స్ప్రెస్ వే వచ్చిన తర్వాత ఎక్కువ మంది పక్క రాష్ట్రాల నుంచి ఇక్కడ పెట్టేటువంటి ఆలోచన కనబడతాం కాబట్టి వాళ్ళకి కావాల్సినటువంటి ఫెసిలిటీస్ అంటే దీనికి డైరెక్ట్గా మనము ఇన్వెస్టర్స్ తీసుకొచ్చే పరిస్థితి మీరు కాదు కానీ ఆ దానికి మునిపే మన దగ్గర వాళ్ళకు కావాల్సినటువంటివి మనం చేస్తాము చేయగలమంటే ఖచ్చితంగా కూడా మనం ఖర్చులు చేస్తున్నారు కాబట్టి నేను కూడా వాళ్ళకి తీసుకురాగలిగేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి దానివల్ల ఉపాధి పెరుగుతుంది ఈ నియోజకవర్గంలో మనకు ఆదాయం కూడా పెరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి దానిపైన కూడా ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టమని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ మీ సైడ్ నుంచి కూడా మీ అభిప్రాయాలు మీరు ఇక్కడ చెప్పమని చెప్పి నేను మిమ్మల్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను జాను